మొక్కలు మాత్రమే నాటుతాను. చూడండి, వంద మంది వంద మొక్కలు నాటుతారు. బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం నిత్యం విమలమచలం సర్వదీసమ తల్లి ఒడి లోపల విద్యా
గట్టిగా చప్పట్లు. తర్వాత ఉమాదేవి గారు ప్రైవేట్ లిమిటెడ్ మాదారం తరఫున చప్పట్లు గట్టిగా. ఆ తర్వాత బెస్ట్ వాటర్ ప్రాక్టీస్ నుంచి.
జల దినోత్సవంపై తేర్పోల్ పాఠశాల నేను నీటిని సంరక్షిస్తానని,
నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని
పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నీటి వినియోగంలో
నీటి వినియోగంలో
ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ
ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక బొట్టు కూడా అత్యంత విలువైన పెన్నిధిగా భావించి వినియోగ చేస్తున్నాను.
ఒక్క బొట్టు కూడా వృధా భావించి వినియోగిస్తానని విఘ్నత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం,
విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం,
నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ భూమి మనదే.
ఈ భూమి మనదే, రక్షించుకునే బాధ్యత మనదే.
Thank you. దినోత్సవం సందర్భంగా ఈరోజు భూగర్భ జల శాఖ వారి తరపున జెడ్పిహెచ్ఎస్ తేర్పోల్లో ఈరోజు మనం ఈ ప్రోగ్రాం అన్నది జరుపుకుంటున్నాము. ఈ ప్రోగ్రాంకి వాళ్ళందరికీ, ఈ గ్రామ పెద్దలందరికీ, చిన్నారులందరికీ, అలానే మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. సృష్టికి మూలం పంచభూతాలు. ఈ పంచభూతాలు ఏంటివో చెప్తారా? స్టూడెంట్స్ చెప్తారా? చెప్పండి. సో మీరే చెప్తున్నారు, ఈ నీరు అన్నవి నీరు అన్నది మన సృష్టికి ఎంతో కీలకం. అగ్ని, గాలి, ఆకాశం, భూమి, వీటన్నిటితో పాటు ఆ మన హ్యుమానిటీ అన్నది ముందుకు నడవాలంటే తప్పకుండా ఈ వాటర్ రిసోర్స్ అన్నది మనం కన్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అన్నది లిమిటెడ్ రిసోర్స్. మనకు మన ప్రపంచంలో డెబ్బై ఒక శాతం వరకు కూడా మనకు నీరు ఉంది. కానీ నీరు ఎక్కువ ఎక్కువ శాతం ఓషన్స్ అండ్ సముద్రాలలో ఉంది. సో అక్కడున్న నీరంతా కూడా సెలైన్ వాటర్, ఉప్పు నీరు ఉంటుంది. మనం తాగగలిగే నీరు, మనం ఉపయోగపడే నీరు మాత్రం మనకు నదుల్లో ఉంటుంది, ఫ్రెష్ వాటర్ లేక్స్ లో ఉంటుంది, గ్రౌండ్ వాటర్ లో ఉంటుంది. కాబట్టి ఏదైతే మనకు నీరు మన ఇంటి వరకు వచ్చి అందుతుందో అది ఎంతో కష్టపడితే మీ దగ్గరికి వస్తుంది. మిషన్ భగీరథలో మనము నీరంతా శుద్ధి చేసి పైప్ లైన్స్ ద్వారా ఎంతో పవర్ కన్జంప్షన్ చేస్తూ వాటర్ ట్రీట్మెంట్ చేస్తూ మీకు ఇంటి వరకు అందిస్తున్నారు. కాబట్టి ఈ వాటర్ రిసోర్స్ అన్నది ప్రొటెక్ట్ చేసుకోవాలి. ముందు తరాలకు కూడా మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు కూడా ఈ వాటర్ రిసోర్స్ అన్నది యూటిలైజ్ చేసుకునే విధంగా మన బిహేవియర్ ఉండాలి, మన ప్రవర్తన ఉండాలి. సో మీరు స్టూడెంట్స్ గా మీరు అనుకోవచ్చు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు, మేమేం చేయొచ్చు దీంట్లో అని. మీరే చాలా వరకు చేయొచ్చు. మీ వాటర్ కన్జర్వేషన్ లో మీది ప్రధాన పాత్ర ఉంటుంది. మీరు చిన్న చిన్నవి డైలీ మీరు చేసినా కూడా ఎంతో వాటర్ మీరు కన్జర్వ్ చేసిన వాళ్ళు అవుతారు. మీ గ్రామంలో ఎక్కడన్నా వాటర్ ట్యాప్ ఓపెన్ చేసి నీరు పోతుంటేయండి. మీరు బ్రష్ చేసుకునేటప్పుడు నీరు అట్లా వృధాగా పోకుండా ట్యాప్ ఆఫ్ చేసి పెట్టండి. అవసరం కంటే అధిక నీరు వేస్టేజ్ అన్నది చేయొద్దండి. అలానే మీ ఇంటికి ఇంకుడు గుంత ఉందా లేదా ఒకసారి చూడండి. మీ స్కూల్కి ఇంకుడు గుంత ఉందా లేదా అన్నది చూడండి. వర్షాకాలం పడినప్పుడు వీలైనన్ని చెట్లు నాటండి. ఇవి మీరు చేయగలిగితే మీ వంతు మీరు నీటి కొరత తగ్గించడానికి మీ పాత్ర పోషించిన వారు అవుతారు. అలానే ఈ నీటి కొరత గురించి మీ గ్రామంలో మీ ఇంటి పెద్దలకి, గ్రామ పెద్దలకి మీరు తెలియచేయగలరు. ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంత అనేది అవసరం. ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ కూడా మనకు ఎన్నో ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ప్రతి దానికి కూడా మనం కమ్యూనిటీ సోక్ పిట్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఇంకుడు గుంతలు ఎందుకు ముఖ్యమంటే ఈ నీరు వృధాగా డ్రైన్ లో కలిసి మళ్ళీ చివరికి ఏదో వాగులో కలిసి చివరికి నదిలో కలిసి మళ్ళీ చివరికి సముద్రంలో కలిసే ముందే మనం ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకుంటే ఈ వర్షపు నీరంతా కూడా భూమిలోకి ఇంకిపోయి మన భూగర్భ జలాలు పెంచడానికి ఉపయోగపడుతుంది. మనము రీసెంట్ గా చాలా చాలా చోట్ల ఇది వింటూ ఉంటాం, బోర్లు ఫెయిల్ అయినాయి, ఎంతో వెయ్యి ఫీట్ల డెప్త్ పోతే గానీ నీరు రావట్లేదు. ఇటువంటి మనం ఈ మధ్య ఎక్కువ వింటూ ఉన్నాం. ఇవన్నీ ఎందుకు ఈ- ఈ విధంగా ఆ, వినిపిస్తున్నాయి? భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ఎందుకంటే మనం ఎక్కువ వాడుతున్నాం, తిరిగి భూమికి తక్కువ ఆ, తక్కువ అందిస్తున్నాము. మనం ఎంతైతే ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామో అంత వాటర్ మళ్ళీ మనం భూమికి తిరిగి ఇవ్వాలి. అలా తిరిగి ఇవ్వాలి అంటే ఈ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అంటే ఇంకుడు గుంతలు, ఇవి ఎక్కువ మనము నిర్మించాల్సి ఉంటుంది. సో మా కలెక్టరేట్ లో కూడా కలెక్టరేట్ బిల్డింగ్ కి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ద్వారా మనం ఇప్పుడు వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ ఒకటి చేయించబోతున్నాము. అలానే అన్ని గవర్నమెంట్ డిఆర్డిఓ డిపార్ట్మెంట్ తరఫున ఇంకా కొన్ని ఎఫర్ట్స్ పెట్టి ఆల్ గవర్నమెంట్ బిల్డింగ్స్ లో community soak pits government schools లో ఏర్పాటు చేసుకుంటూ వీలైనన్ని, అలానే గ్రామంలో డిపిఓ తరఫున ఆ, గ్రామంలో వీలైనన్ని సోక్ పిట్స్ ప్రతి ఇంటికి కూడా ఏర్పాటు చేసుకునే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. దీంతో పాటు మన జిల్లాలో పరిశ్రమలు ఎక్కువ. సో ఈ పరిశ్రమలు ఎక్స్ట్రాక్షన్ ఏవైతే గ్రౌండ్ వాటర్ చేస్తున్నారో అవి లీగల్ గానే చేయాలి, విత్ పర్మిషన్ తీసుకోవాలి, దానికి సంబంధించిన సెస్ కట్టాలి.